Hi friends, young rebel star Prabhas Salaar లాంటి బ్లాక్ బాస్టర్ మూవీ తర్వాత తను నటించిన చిత్రం Kalki. ఈ చిత్రంపై అంచనాలు మామూలుగా లేదనమాట. ఈ చిత్రం యొక్క రిలీజ్ డేట్ని కూడా అతి త్వరలో అనౌన్స్ చేయబోతున్నారు. అయితే బిజినెస్ పరంగా చూస్తే భారీ స్థాయిలో బిజినెస్ అయితే జరుపుకుంటుందన్నమాట. ఎందుకంటే ఈ చిత్రంలో ఆ రేంజ్లో స్టార్ క్యాస్ట్ అయితే ఉందన్నమాట. ముఖ్యంగా కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొణె, దిశా పటాని మెయిన్ స్టార్స్ అంతా ఈ మూవీలో నటిస్తుండటంతో మంచి హైప్ అయితే వచ్చేసిందనమాట. ఈ మూవీ యొక్క బిజినెస్ కూడా దాదాపుగా క్లోజ్ అవుతున్నట్లుగా తెలుస్తుంది. నైజంలో ఈ మూవీ యొక్క బిజినెస్ వచ్చేసి 90 కోట్ల దాకా కోట్ చేస్తున్నారు నా న్యూస్ అయితే వినిపిస్తుంది. 90 కోట్లు అంటే చాలా ఎక్కువ అని చెప్పాలి. సలార్ మూవీకి వచ్చేసి 75 కోట్ల వరకు ప్రిలీజ్ బిజినెస్ జరుపుకుంటే Kalki మూవీ నైజం ఏరియాలో 90 కోట్ల వరకు బిజినెస్ అయితే జరుపుకోబోతుందట. ఇక సీడెడ్ విషయానికి వస్తే సలార్ మూవీ వచ్చేసి 24 కోట్ల వరకు బిజినెస్ జరుపుకుంటే Kalki మూవీ వచ్చేసి 27 నుంచి 30 కోట్ల వరకు కోట్ చేస్తున్నారంట. 27 నుంచి 30 కోట్ల వరకు అంటే బిజినెస్ పెరిగిందనమాట సలార్ మూవీ కంటే. చాలా బ్రహ్మాండంగా బిజినెస్ అయితే జరుగుతుందన్నమాట. మరి చూడాలి టోటల్గా ఎంతవరకు బిజినెస్ జరుపుకుంటుందో ఈ చిత్రం. ఈ చిత్రం యొక్క రిలీజ్ డేట్ను త్వరలో అనౌన్స్ చేస్తానంటున్నారు, కానీ ఇంకా అనౌన్స్మెంట్ అయితే రాలేదు. మే ఎండింగ్ లేదంటే జూన్ ఎండింగ్లో ఈ మూవీ రిలీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. మరి చూడాలి Kalki మూవీ ఏ రేంజ్లో హిట్ అందుకుంటుంది అనేది. నాగశ్విన్ చాలా బ్రహ్మాండంగా సైన్స్ ఫిక్షన్ ఆధారంలో ఈ మూవీని అయితే తెరకెక్కిస్తున్నాడు. ఎప్పుడో జరిగిన మహాభారతం కాలం నాటి నుండి ఇప్పటి వరకు జరిగిన విషయాలతో పాటు ఇంకా భవిష్యత్తులో జరగబోయే విషయాలను కూడా ఈ మూవీలో చూపించబోతున్నారు అన్నమాట.